హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ముందుగా అందరికీ హ్యాపీ రక్షాబంధన్ అండి. మా ఇంటికి అయితే మా ఆడపడుచు వచ్చారండి వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టడానికి అన్నమాట. వీళ్ళైతే ముగ్గురు అన్న తమ్ముళ్ళు, ముగ్గురు అక్క చెల్లెలు అన్నమాట. తను ఫస్ట్ చెల్లి, ఇంకో చెల్లి అయితే ఇంకో ఊర్లో ఉంటారు. ఇంకో అక్క ఒక మాట, వాళ్ళు ఎలులంకలో ఉంటారు అన్నమాట. చెల్లెలు అయితే గణపవరం అన్నమాట. వీళ్ళైతే పేరుపాలెం కానీ ఇక్కడే ఉంటారు. మా ఇంటికాడ ఒక గంట జర్నీ ఉంటుంది అన్నమాట. అందుకని మా ఇంట్లో ఎటువంటి శుభకార్యాలు జరిగినా తనే ముందు ఉంటుంది, వస్తుంది అన్నమాట, కేకేస్తాము. ఇంకా తిను చాలా మంచిదండి, బాగా చూసుకుంటుంది మా పిల్లల్ని ఏంటి మమ్మల్ని. వీళ్ళకి ఇద్దరు అబ్బాయిలు అనమాట. తనకి వాళ్ళ పిల్లలకు కూడా ఎవరో రాఖీ కట్టే వాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ వస్తుంది అనమాట. ఇక్కడ చాలామంది ఉన్నారు వాళ్ళ పిల్లలకి కట్టేవాళ్ళు అనమాట, వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట. అయితే ఈయనకి రాఖీ కడతాం చూసింది కదా మా చిన్న అమ్మాయి, అది కూడా కట్టడానికి అయితే రెడీ అయిపోయింది. మా చిన్న అమ్మాయికి మాకు కూడా మగవాళ్ళు లేరు కదండి, మేము మా చెల్లెలు నేను మాట, మాకు మగవాళ్ళు లేరు, మా పిల్లలకు కూడా అంతే. అలాగే మేము పెద్దనాన్నగారు అబ్బాయిలకి అయితే కడతాకైతే వెళ్ళేవారు ప్రతి సంవత్సరం పెళ్ళవకముందు. మా చిన్నమ్మాయి అయితే వాళ్ళ అత్తయ్య వాళ్ళ డాడీకి కడతాం చూసింది. ఇంకా అదే మాదిరి అయితే వాళ్ళ పిల్లలకైతే మా చిన్నమ్మాయి అయితే రాఖీ కట్టిందండి. నిజంగా చూడడానికి చాలా ఆనందంగా అనిపించింది. కానీ వాళ్ళు వరుసకైతే బావ అవుతారు అనేసి, కానీ కట్టకూడదు కానీ ఫోన్లో చిన్నపిల్ల కదా, వాళ్ళకి ఏం తెలుసు, సరదా కదండి. అదైతే చాలా హ్యాపీగా ఉందండి. ఎవరికైనా కట్టచ్చు, మగవాళ్ళకి అనుకుంటుంది అనమాట. సరేలే వాళ్ళ ఆనందాన్ని ఏం వద్దంటాం అనేసి మేమైతే కట్టమన్నాము, కట్టింది. అలాగే ఆరతిచ్చి బొట్టు పెట్టింది. వాళ్ళ నాన్నకి ఎలా చేసిందో వాళ్ళ అత్తయ్య అవి చూసి సేమ్ అలాగే చేసిందండి. అంటారు కదా పిల్లలు ఏం చూస్తే అయ్యే నేర్చుకుంటారు అనేసి, అలా వాళ్ళ అత్తని చూసి వాళ్ళ అత్తయ్య ఎలా చేసిందో తను కూడా అలాగే చేసింది అన్నమాట. ఇక్కడ వాళ్ళు అయితే బాగా నమ్ముతారండి ఇలాగ హ్యాపీ రక్షాబంధన్ అంటే. ఇంకా పుట్టింటికి ఆడపడుచులు అందరూ వచ్చి చక్కగా బాగా చేసుకుంటారు, చాలా బాగా చేసుకుంటారు. వాళ్ళ అన్నయ్య వాళ్ళ తమ్ముడికి అయితే కట్టేసింది, ఇప్పుడు వాళ్ళ అన్నయ్య కడుతుంది. మా శృతికి అయితే అంత ఇది కాదు కానీ తనైతే బాగా కడుతుంది. మా చిన్నమ్మాయి దేంట్లో అయినా ముందు ఉంటుంది. ఇద్దరికైతే రాఖీ అయితే కడుతుందండి. నాకైతే చాలా ఆనందంగా ఉంది. దానికి ఇలాగ అన్నయ్యలు లేరు కదా, ఇలాగే ఎవరికొకరు కట్టొచ్చులే అనేసి కట్టింది. ఈ ఆలైతే మా చిన్నమ్మాయి అయితే ఐదుగురికి అయితే రాఖీ కట్టిందండి. మా పెద్దమ్మాయి అయితే ముగ్గురికి కట్టిందన్నమాట. అదైతే చాలా ఆనందంగా ఉంది. మా చిన్నమ్మాయి చూసారా చాలా బాగా చేసిందండి. అదైతే మనం కూడా అంత బాగా చేయమండి, అంత బాగా చేసిందంటే చాలా బాగా చేసింది. ఇప్పుడైతే స్వీట్ పెడుతుంది చూడండి. దానికి దీపం ఉంది, కొంచెం కూడా భయం లేదు, అయినా సరే చాలా బాగా చేసింది.
మా చిన్నమ్మాయి అయితే రాఖీ కట్టిన తర్వాత డబ్బులు కూడా అడిగిందండి. వాళ్ళకి ఎంతమందికి అయితే రాఖీ కట్టిందో వాళ్ళు అంతమంది డబ్బులు అయితే అడిగింది. అయితే చూసింది కదండి, అదే మాదిరి అయితే డబ్బులు అయితే అడిగింది. ఇప్పుడైతే వాళ్ళ డాడీకి కడతానంటుందండి. సరేలే ఏం కాదులే, తిను కూడా ఇంటి ఆడపడుచే కదా, కట్టించుకోమంటే కట్టించుకున్నారన్నమాట. అదిగో వాళ్ళ డాడీకి అయితే రాఖీ కడుతుంది. చిన్నప్పుడు ఎవరికైనా అంతే కదండి, ఇలాంటి ఏమైనా పండుగలు వస్తే చాలా ఆనందంగా ఉంటుంది కదండి. వాళ్ళకి అన్నీ చేయాలని కోరిక ఉంటుంది కదా. సరేలే వాళ్ళ ఆనందాన్ని మనం ఎందుకు కాదనకూడదు. మా చిన్నమ్మాయి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. అదిగో చూసారా, వాళ్ళ నాన్నకైతే హారతి ఇచ్చిస్తుంది, బొట్టెట్టి అన్నీ చేసిందండి. వాళ్ళ నాన్నకి రాఖీ కట్టిన తర్వాత కూడా వాళ్ళ నాన్న డబ్బులు అడుగుతుందండి. ఆ పిల్ల డబ్బుల కోసం కడుతున్నట్టుంది. ఈరోజు మీరందరూ ఎలా చేసుకున్నారండి రాఖీ? మా ఇంట్లో అయితే మేమందరం కలిసి చాలా బాగా అయితే సెలబ్రేషన్ చేసుకున్నాము. మీరందరూ ఎలా చేసుకున్నారో చెప్పండి, కామెంట్ చేసి చెప్పండి. మేమైతే మా పిల్లలతోటి, మా ఆడపడుచు వచ్చారు, వాళ్ళ పిల్లలు ఇంకా ఆనందంగా అయితే ఈరోజు అయితే చాలా బాగా గడిచిపోయిందండి. మీరందరూ ఎలా చేసుకున్నారండి రాఖీ? మేమైతే చాలా బాగా చేసుకున్నాం. చూసారా, గౌన్ అంటుకుపోతుంది, అది కూడా చూసుకోవట్లేదు. అది దీపం దీపం అసలు కొంచెం కూడా భయం లేదు.